హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? సమ్మర్ స్పెషల్ రెసిపీ అండి, అలాగే రంజాన్ స్పెషల్ రెసిపీ కూడాను. ఈ సమ్మర్లో చల్ల చల్లగా కూల్ కూల్గా అలాగే ఎంతో టేస్టీ అండ్ సింపుల్ రెసిపీ అండి. ఇది సగ్గుబియ్యం షర్బత్ అనమాట. అదే sabudana sharbat అని కూడా అంటారు. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది మనం చూద్దాం. ఇప్పుడు ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకోవాలండి. ఒక బౌల్ తీసుకొని సగ్గుబియ్యం నానబెట్టుకోవాలి ఫస్ట్. ఇది నేను పావు కప్పు వేస్తున్నానండి సగ్గుబియ్యం. అలాగే ఆ పావు కప్పుతో కరెక్ట్గా పావు కప్పు వాటర్ అయితే వేసుకొని ఇలాగా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి పక్కన పెట్టేశానండి. 1 అవర్ నానాలి. ఈ లోపల ఇంకో బౌల్ తీసుకొని 1 స్పూన్ కార్న్ఫ్లవర్ తీసుకొని అది కూడా ఉండలేకుండా బాగా మిక్స్ చేసుకుంటున్నానండి. ఇది ఎందుకు అనేది నేను తర్వాత చెప్తాను. ఇది కూడా ఉండలేకుండా బాగా మిక్స్ చేసుకొని ఇది కూడా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ అయితే మనం జెల్లీ ప్రిపేర్ చేసుకుందాం. ఫస్ట్ అయితే నేను స్టవ్ మీద కళాయి పెట్టేసుకొని ఇలాగా జెల్లీ పౌడర్ వచ్చేసి 100 గ్రామ్స్ అండి. ఇలాగ నేను 350 ml water పోసుకున్నాను కళాయిలో. పోసుకొని అవి ఒక కొంచెం వేడైన తర్వాత మనం నేనైతే మ్యాంగో ఫ్లేవర్ తీసుకున్నానండి జెల్లీ అనేది. ఈ మ్యాంగో ఫ్లేవరు 100 గ్రామ్స్ అనమాట. ఇది మనం స్లిమ్లో పెట్టుకొని స్టవ్ అనేది మంట స్లిమ్లో పెట్టేసుకుని బాగా ఈ పౌడర్ యాడ్ చేసుకోవాలండి. తిప్పుకుంటూ ఉండాలి వేసేటప్పుడు. మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసుకొని మనం దీన్ని బాయిల్ చేసుకోవాలి. మన షుగర్ అనేది దాంట్లో ఒక ప్యాకెట్ విడిగా ఇస్తారండి, అది కూడా అందులో వేసేసుకోవాలి. నేను వేసింది షుగర్ పౌడర్ అనమాట. మనకి జెల్లీ పౌడర్తోనే వచ్చిందనమాట అది. ఆ జెల్లీ పౌడర్ వేసి ఆ షుగర్ పౌడర్ కూడా వేసిన తర్వాత ఒక కరెక్ట్గా 5 మినిట్స్ మరిగితే సరిపోతుందండి. ఎక్కువసేపు అవసరం లేదు, 5 to 10 minutes సరిపోతుందండి. ఇలా బాయిల్ అయిన తర్వాత మనం దీన్ని ఒక ప్లేట్లో తీసేసుకోవాలి వెంటనే. ఇది జెల్లీ కదండి, వెంటనే జెల్లీలాగా అయిపోతుంది. ఎక్కువసేపు మనం బాయిల్ చేయకూడదు అనమాట. ఇలాగా 5 to 10 minutes powder వేసిన తర్వాత ఇలాగ ఒకసారి స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఒక ప్లేటు ఇలాగా వెడల్పుగా ఉన్న ప్లేట్లో, లోతు ఎక్కువ ఉన్న ప్లేట్లో వేసుకోండి. వేసుకున్నాక ఇది కరెక్ట్గా ఒక 30 మినిట్స్ పడుతుందండి చల్లారటానికి. నాకైతే ఇదిగోండి చల్లారిపోయింది అనమాట. ఒక అరగంటకి చల్లారిపోయింది. ఈ చల్లారిపోయిన తర్వాత దీన్ని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఇదైతే 1 అవర్ మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం. ఈ లోపల స్టవ్ మీద కళాయి పెట్టేసుకొని ఇక్కడ నేనైతే 250 ml water అయితే యాడ్ చేసుకున్నానండి. అవి పోసుకుని సగ్గుబియ్యం ఉడకబెట్టుకోవడానికి. ఇప్పుడు సగ్గుబియ్యం చూసారా, మనకి వాటర్ అనేది ఏమీ ఉండకూడదండి, కరెక్ట్గా నానివ్వాలి. అందుకే మనం సగ్గుబియ్యం ఎంతైతే తీసుకుంటామో వాటర్ కూడా అంతే తీసుకుంటే ఇలాగా వాటర్ ఏమీ లేకుండా నానిపోతుంది అనమాట. ఇప్పుడు ఆ నీళ్ళు కొంచెం మరిగిన తర్వాత మనం ఈ సగ్గుబియ్యం అందులో వేసేసుకొని బాగా ఉడకనిచ్చుకోవాలండి. మనం అది వేసిన తర్వాత మనం గరిటెతో తిప్పుతూ ఉండాలండి, లేదంటే కొంచెం అడుగంటేస్తుంది.
సగ్గుబియ్యం కొంచెం చిక్కగా అయిపోతుంది కదా, అప్పుడు అడుగంటుతుంది అనమాట. మనం తిప్పుకుంటూ దాన్ని బాయిల్ చేసుకోవాలి. సగ్గుబియ్యం మనకి ఉడికింది తెలుస్తుంది కదండి. అలా ఒక 10 నిమిషాల తర్వాత మనకి సగ్గుబియ్యం అనేది ఉడికిన తర్వాత మనం ఇక్కడ నేనైతే కాచిన పాలు, ఏ కప్పుతో అయితే వాటర్ తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పులు పాలు అయితే తీసుకున్నానండి. ఈ పాలు కూడా వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని అడుగు అనేది అంటకుండా తిప్పుకుంటూ బాగా లో ఫ్లేమ్లో పెట్టుకొని మంట అనేది బాయిల్ చేసుకోవాలి, ఇలా ఉడికించుకోవాలి. ఇది ఇప్పుడు మనం దాంట్లోకి పంచదార వేసుకుందాము. నేను ఇక్కడైతే ఒక 100 గ్రాములు పంచదార వేసానండి. మీకు కొంచెం స్వీట్ తినే వాళ్ళైతే ఇంకొంచెం వేసుకోవచ్చు, 150 గ్రామ్స్ వరకు వేసుకోవచ్చు. నేనైతే ఒక 100 గ్రామ్స్ అయితే షుగర్ అనేది యాడ్ చేసుకున్నాను. అది కూడా కరిగే వరకు మనం బాగా కలుపుకొని కొంచెం చిక్కబడిన తర్వాత దీన్ని పక్కన పెట్టుకుందామండి. నేను ఇందాక కార్న్ఫ్లోర్ కలిపాను కదా, మీకు తర్వాత చెప్తానన్నాను. అది ఎందుకంటే ఇదిగోండి, నేను ఇక్కడ 2 స్పూన్లు వేసాను కదా, నేను అది మొత్తం వేయలేదండి, ఒక 2 స్పూన్లు మాత్రమే వేసాను, మనకి చిక్కదనం కోసం అనమాట. అది కూడా వేసిన తర్వాత ఒక 5 to 10 minutes ఇలాగ బాయిల్ చేసుకొని దాన్ని కూడా చల్లారి పెట్టేసుకోవాలండి, ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి సగ్గుబియ్యం కూడా. మీరు అప్పటికప్పుడు చేసుకునేలాగైతే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, తొందరగా కూల్ అయిపోతుంది. లేదంటే ఈవినింగ్ టైంలో చేసుకుంటాం అనుకుంటే మామూలుగా పెట్టేసుకోండి. ఇక్కడ నేనైతే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టానండి, 1 అవర్ పెట్టేసుకున్నాను. ఇప్పుడు జెల్లీ అనేది కూల్ అయిందండి. ఇది తీసి నేను ఇలాగ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను అనమాట. కట్ చేసుకున్న తర్వాత ఇలాగ వెడల్పుకున్న దాంతో ఇలాగ స్లోగా ఇలాగ కింద నుంచి ఇలా అనండి, మీకు జెల్లీ పీసెస్ అనేవి చక్కగా వచ్చేస్తాయి. ఈ జెల్లీ ఫ్లేవర్స్ 2 ఉంటాయండి, స్ట్రాబెరీ ఫ్లేవరు, మ్యాంగో ఫ్లేవర్స్. నేనైతే మ్యాంగో తీసుకున్నాను. ఇదిగోండి, ఇప్పుడు నేనైతే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టానని చెప్పాను కదండి. 1 అవర్ తర్వాత ఇదిగోండి బాగా చిక్కగా అయింది కదా. ఇప్పుడు ఇందులోకి నేను ఒక 50 ml వరకు roohafza కలుపుకుంటున్నానండి. ఒక 50 ml అనమాట. ఇది ఉంటేనే షర్బత్ అవుతుంది కదా, ఈ ఫ్లేవర్ అనేది బాగుంటుంది. మీ దగ్గర roohafza లేకపోతే రోజ్ సిరప్ అయినా వేసుకోవచ్చండి, ఏదైనా వేసుకోవచ్చు, బాగుంటుంది. అది కూడా ఒక 50 ml వేసిన తర్వాత roohafza కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మనం ఇందాక జెల్లీ పీసెస్ కట్ చేసి పెట్టుకున్నాం కదండి, అవి కూడా ఇందులో వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఒక బౌల్లో సర్వ్ చేసుకోవడమేనండి. చల్ల చల్లగా కూల్ కూల్ సగ్గుబియ్యం షర్బత్ అనమాట, సమ్మర్ స్పెషల్ రెసిపీ. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, ఇలాగా ఒక బౌల్లో తీసుకునేటప్పుడు అందులో ఐస్ క్యూబ్స్ కూడా వేసుకొని ఇలాగా సర్వ్ చేసుకోండి.
చాలా టేస్టీగా ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా రెసిపీస్ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇవి ఎంతెంత తీసుకోవాలనేవి కొలతలు అనేవి నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తానండి, మీరు తప్పకుండా చూడండి. అలాగే మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మరి ఇంకో మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching.